ఇంకా ఆయన చుట్టూ ఉన్నటువంటి వారు ఎవరంటే సనక సనందనశ్చైవ సనాతన మునిస్తదా సనత్కుమారో భగవాన్ దేవర్షి నారదస్తదా బృహస్పతి దేవగురు ఉశనాశ్చాపి భార్గవ సనంద కుముదాదయ విజయ జయ నంద సునంద. విష్ణు పార్షదగణములైనటువంటి జయ విజయులు, నంద సునంద కుముద మొదలైనటువంటి వారు, అదేవిధంగా సనక సనందనాదులందరూ స్వామిని కొలుచుకుంటున్నారు. ఈ విధంగా లక్ష్మీనారాయణ దర్శనమైంది. ఎవరికి? నైమిషేయ మహర్షులు. మనకు కాదా? శ్రద్ధగా వింటే మీకు కూడా ఆ విష్ణు దర్శనం అవుతున్నది. ఆ తర్వాత వారందరూ ఆ నారాయణ స్తుతిస్తున్నారు, అటు బ్రహ్మని బ్రహ్మ పరివారం స్తుతిస్తున్నారు. ఇలా ఉంటూ ఉండగా క్వచిత్ మరొక వైపు ఆనంద సందోహ మంథరం వృషభధ్వజం. ఆనంద సందోహం అంటే పరమానంద ఘనీభూతమైనటువంటి స్వరూపం అక్కడ గోచరిస్తున్నది. అతను ఎవరంటే వృషభధ్వజుడు. శుద్ధశ్వేత వృషారూఢం, తెల్లని వృషభంలో కూర్చున్నాడు. ఆ వృషభమే అంత ఎత్తునుంది, దానిపై స్వామి యొక్క మహాస్వరూపం ఇంకా ఎత్తునుంది. అది ఎలా ఉందంటే కైలాసారూఢ కైలాసం అన్నారు. కైలాసంపై కైలాసంలాగా ఆ తెల్లని వృషభంపై స్వామి ఉన్నాడు. శీతాంశ శేఖరం, చంద్రలేఖ దాల్చి ఉన్నాడు. పంచవక్త్రం దశభుజం, పంచవదనాలతో 10 చేతులతో నానాయుధాలు ధరించి శ్వేతచందనము లిప్తమై శ్వేతమాల్య అలంకారములు ధరించినటువంటి వాడు. వ్యాఘ్ర చర్మాంబరధారి అయి భస్మోద్ధూళిత విగ్రహుడై ఉన్నాడు. విద్యుత్పింగ జటాభారం, మెరుపు తీగల వంటి జటాజూటం కలిగిన వాడై వామాంగాశ్రిత వల్లభం, అమ్మ పార్వతీదేవి ఆయన వామాంకమునందు ప్రకాశిస్తున్నది. గంగాధరుడు, విరూపాక్షుడు, నీలకంఠుడు, సదాశివుడు అయినటువంటి స్వామి గోచరించాడు. నాగయజ్ఞోపవీతధారి అయి నందీశ్వరాది గణముల చేత వీరభద్రాది పార్షదుల చేత సేవించబడుతున్నాడు. అదేవిధంగా ఆ సాంబశివునికి ఇరువైపులా కూడా కార్తికేయ కుమారేణ సర్వమాతృగణేన చ, ఒకవైపు కార్తికేయ స్వామి, ఇంకోవైపు మహాగణపతి, అదేవిధంగా సర్వమాతృగణములు కొలుచుకుంటున్నాయి. స్వామి యొక్క భక్తులు కుబేరుడు మొదలైన వారు కూడా కొలుచుకుంటున్నారు. దూర్వాసుడు, దధీచి, అనేక విధమైన పాశుపతాచార్యులు, శైవ సిద్ధులు కూడా ఆయన కొలుచుకుంటున్నారు. అటువంటి మూడు స్వరూపాలు చూశారు నైమిషేయ మహర్షులు. క్వచిన్ మూర్తిత్రయధరం, మూడు కలిసిన రూపంగా గోచరిస్తున్నది, మళ్ళీ మూడు విడివిడిగా కూడా కనబడుతున్నాయి. క్వచిత్ గౌరం, క్వచిత్ శ్యామం, క్వచిత్ ఆరక్తవర్చసం. ఒకవైపు తెల్లని కాంతి, మరొకవైపు నీలకాంతి, మరొకవైపు ఎర్రని కాంతి. అలాంటి కాంతులు కలిగిన దేహాలతో మొత్తం కలిసిన రూపం ఎలా గోచరిస్తుందంటే కౌమోదకీం శంఖమాల డమరుంచ కమండలం శూలాయుధరం షడ్భి భుజైశ్చిత్రై త్రివర్ణకై. మూడు కాంతులు కలిగిన ఒకే రూపం గోచరించింది. విడివిడిగా కనబడితే మూడు ఏకంగా కనబడుతున్నాయి. అందులో మూడు వదనములు, ఆ మూడు వదనములు కూడా బ్రహ్మ విష్ణు రుద్ర వదనములతో ప్రకాశిస్తున్నారు. పైగా కౌమోదకి, శంఖము, మాల, డమరువు, కమండలు, శూలము మొదలైనవి ధరించి ప్రకాశిస్తూ ఉన్నారు ఇక్కడ. దీన్నే మన వారు ధ్యానం చేస్తూ పైన ఏమి ధరించాడయ్యా అంటే పద్మమాల లేదా అక్షమాల కమండలువు ధరించి పై రెండు చేతుల్లో, క్రింద రెండు చేతుల్లో శంఖము చక్రము ధరించి ఉన్నాడు. అదేవిధంగా శూలము డమరకము ధరించి ఉన్నాడు. కొంతమంది క్రింద రెండు చేతుల్లో ఆయన కమండలము అక్షమాల ధరించారని చెప్తారు, పై రెండు చేతుల్లో శూలము డమరకము ధరించారని చెప్తారు. మొత్తం 6 చేతులుట. 6 చేతులు అంటే ఒక్కొక్క స్వామి రెండు చేతులు చొప్పున 6 చేతులు స్వీకరించాడు అంటే త్రిమూర్త్యాత్మకమైన స్వరూపం గోచరించింది. దివ్యమైనటువంటి ఆభరణాలతో ప్రకాశిస్తూ చూస్తూ ఉండగానే మరొక స్వరూపం కూడా కనబడింది. అది ఎలా ఉందంటే క్వచిత్ వజ్రధరం చక్రం, వజ్రహస్తమైనటువంటి ఇంద్రస్వరూపముగా. అలా ఇంద్రుడైనప్పుడు సర్వదేవతలు ఆయన కొలుచుకుంటున్నారు. ఒకసారి హిరణ్మయ పురుషుడైనటువంటి సూర్యస్వరూపంగా గోచరించింది. క్వచిత్ సూర్యం క్వచిత్ సోమం చంద్రస్వరూపం కనిపించింది. జగత్ప్రాణం వాయుదేవతా స్వరూపం కనిపించింది. వరుణ స్వరూపం, అగ్ని స్వరూపం, ఈశాన స్వరూపం, అంటే దిగ్దేవతలందరూ గోచరిస్తున్నారు. అదేవిధంగా రుద్రగణములు గోచరిస్తున్న ఏకాదశ రుద్రగణములు, అష్టవసువులు, ద్వాదశాదిత్యులు కనిపిస్తున్నారు. అదేవిధంగా విశ్వే దేవతలు మొదలైన వారు, అశ్విని దేవతలు, నక్షత్ర దేవతలు, గ్రహ దేవతలు, విద్యాధరులు, దానవులు, దైత్యులు, నాగులు, గరుడులు, ఒకటేమిటి సర్వం గోచరిస్తున్నదండి ఇక్కడ. అంటే ఏ దేవత అయినా సర్వదేవతాత్మకుడై గోచరిస్తున్నాడు, సర్వ విశ్వాత్మకుడై గోచరిస్తున్నాడు. ముందుగా త్రిమూర్త్యాత్మకుడిగా వ్యక్తపరిచి సర్వదేవతల్ని తన యందు చూపించి సర్వ విశ్వాన్ని తన యందు చూపిస్తున్నాడు. అంటే కనబడ్డ స్వరూపం ఏమిటి అనేది శ్రద్ధగా విన్నవారికి అర్థమవుతుంది. ఎవడు విశ్వరూపుడో, ఎవడు విశ్వవ్యాపకుడో, సర్వము తానైనటువంటి పరమాత్మ ఎవడో, సర్వదేవతలు ఎవరి యొక్క స్వరూపములో అతడే గోచరించాడు. సర్వ విశ్వము ఎవని యొక్క అభివ్యక్తియో ఆ పరమాత్మ గోచరించాడు. భూర్భువ స్వర్వాసి సర్వా ధ్రువస్థాన నివాసిన, సర్వలోకములు ఆయనలో గోచరిస్తున్నాయి, సర్వలోకవాసులు కనబడుతున్నాయి. ఒక మహావిశ్వరూపం గోచరించింది. దానితో వారందరూ కూడా ఆనంద పరవశులై మునయ విస్మయావిష్టాః ప్రేమ నిర్భర మానసాః, ఆశ్చర్యానికి లోని ఆనందం నిండిపోయి ఎలుగెత్తి అంటున్నారట, ధన్యాస్మః కృతకృత్యాస్మః సుభగాస్మో మహీతలే. ఈ భూమి యందు మేము ధన్యులం, మేము కృతకృత్యులం, మేము సౌభాగ్యవంతులం అంటూ మా జన్మని వారు సఫలమయ్యే అని పరవశించిపోయి రెండు చేతులు దోగిలించి శిరస్సుపై పెట్టుకుని గద్గదాక్షర భాషిణ బొంగురు పోయిన గొంతుతో ఒళ్ళంతా పులకించిపోయి స్వామివారికి ఉపచారములు చేసి అద్భుతమైన స్తోత్రాన్ని ఇక్కడ వారు పలికారు స్వామిని ఉద్దేశించి. మొదటి అధ్యాయం అంతా కూడా స్వామి సాక్షాత్కారం, రెండవ అధ్యాయం అంతా వీరి స్తోత్రం అండి. ఆ సాక్షాత్కారం ఎంత గొప్పదో ఈ స్తోత్రం అంత గొప్పది, అంత విశేషమైనటువంటి స్తోత్రం. వ్యాఖ్యానిస్తే ఇదే కొన్ని రోజులు స్వీకరిస్తుంది.
ఈ శ్లోకమంతా కూడా, ఈ శ్లోకములన్నీ కూడాను దత్తాత్రేయుల వారి యొక్క తత్వాన్ని, స్వరూపాన్ని, ఆయన యొక్క మహిమల్ని తెలియజేస్తాయి. నమో నమ కారణ కారణాయ నిష్కారణాయ అమిత విక్రమాయ శ్రీ శాంగ చక్రాసి గదాధరాయ నమోస్తు తస్మై పురుషోత్తమాయ. సదుద్భవస్థాన నిరోధ నీలా రాసాయ తస్మై చక్రమేశ్వరాయ గుణారణిచ్ఛిన్న చిదుష్మపాయ నమోస్తు తస్మై పురుషోత్తమాయ అంటూ ప్రారంభించి ఆ దివ్యమైన దత్తాత్రేయ స్వామి వారిని స్తుతిస్తున్నారు. ఇక్కడ దత్తాత్రేయుడిని పేరు ఇంతవరకు రాలేదు. మనం ఆ పేరు పెట్టుకున్నాం కనుక ముందు చెప్పేసాం, కానీ ఇక్కడ చెప్పబడుతున్నది ఒక మహావిశ్వరూపమే. ఆ విశ్వరూపం కారణ కారణం అంటే సృష్టిలో ప్రతిదానికి ఒక కారణం చూస్తూ ఉంటాం. దీనికి ఇది కారణం, దీనికి ఇది కారణం అని వెళ్తూ ఉంటాం. ఏ కారణం దగ్గర మనం ఆగలేకపోతున్నాం. ప్రతి దాని వెనక మనకు కారణం కనబడుతుంది. విజ్ఞాన శాస్త్రవేత్త ఒక దగ్గరికి వచ్చి ఇదే కారణం అని ఆగిపోతాడు. అంతకు మించి ఇంకా పరిశోధన చేసిన వాళ్ళు ఇదే కారణం అంటారు. ఇలా కారణాలకి కారణాలు వెతగ్గా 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 ఎక్కడ ఆగిపోతామో ఆ కారణం పేరు పరమ కారణం, అదే పరమాత్మ. అన్నిటికీ ఆయన కారణం, ఆయనకి ఏది కారణం లేదు. అందుకే కారణకారణాయ నిష్కారణాయ అన్నారు. ఏ కారణము లేనివాడు అన్నిటికీ కారణమైన వాడు. మరి ఇంత జగత్తు వ్యాపించి నడిపించాలని ఎంత విక్రమం ఉండాలండి ఆయనకి. విక్రమం అంటే విశేషముగా వ్యాపించుట, విక్రమ శబ్దానికి ఇది అర్థం. త్రివిక్రమ అన్న ఇదే అర్థం. మూడింటిలో వ్యాపించిపోయాడు కనుక త్రివిక్రమ అన్నం. అంతలా వ్యాపించిపోయాడు విక్రమ, అమిత విక్రముడైనటువంటి వాడు. అటువంటి స్వామికి నమస్కారం. పైగా ఇంతవరకు శంఖచక్ర గదా పద్మగారు ఎలా అన్నారో అదేవిధంగా శివస్వరూపాన్ని కూడా ధ్యానిస్తూ వాళ్ళు కీర్తన చేశారు. ఇందులో ఈ విధమైన స్తోత్రం అంతా చేసి నమస్కరిస్తూ ఏ స్వామిని ఆశ్రయించి పాల కోసం తపస్సు కూర్చున్నటువంటి వాడు ముక్తిని జ్ఞానాన్ని పొందాడో ఆ స్వామికి నమస్కారం అన్నారు.